ఇది అజ్మాన్లో ఫామ్ హౌస్. సో ఇక్కడ జరుగుతుంది శ్రీరాముల కళ్యాణం. లోపల ఈ వాతావరణం అంతా చూస్తే మనం సేమ్ ఇండియాలో మనము తోట ఎట్లుంటుందో అట్లనే ఉంది. వీళ్ళు కూడా మొక్కజొన్న, కొన్ని కూరగాయల చెట్లు అట్లా పెట్టారు ఇక్కడ. చాలా బాగుంది. అంటే మంచి ఒక దగ్గర దగ్గర ఒక 500-600 మెంబర్స్తోని మంచి కార్యక్రమం చేసుకోవచ్చు ఇక్కడ. అజ్మాన్ అంటే ఇది షార్జా అండ్ షార్జాకు రాసల్ ఖైమా, దుబాయ్ అందరికీ మంచి ప్లేస్ ఇది. అంతా ఒక అరౌండ్ 40-45 కిలోమీటర్ల రేంజ్లో ఉంటుంది. అజ్మాన్ ఒక మంచి ఫామ్ హౌస్, ఇది కొత్త ఫామ్ హౌస్ లా మన sitaramakalyanam జరుగుతుంది. సేమ్ మన ఇంటి దగ్గర ఉండేట్టు అనిపిస్తుంది. మనం ఒక గల్ఫ్ కంట్రీలో ఉండి చేసుకుందాం అనే ఫీల్ అయితే నాకు వస్తలేదు. సో వాళ్ళందరినీ అడిగి, అంటే రెగ్యులర్ గా వీళ్ళందరూ రెగ్యులర్ అన్ని కల్చరల్ ఈవెంట్స్ కు పాల్గొంటారు. వీళ్ళ పిల్లలు కానీ వీళ్ళు కానీ ఇక్కడ కల్చరల్ గా సాంస్కృతిక నాట్యం కానీ ఇంకా క్లాసికల్ అట్లాంటివి చేస్తూ ఉంటారు. చెప్పండి మేడం, అంటే ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్ లో? సో ఈ sitaramakalyanam ఈసారి మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే రెగ్యులర్ గా ఇంతకుముందు ఎక్కడైనా పార్టిసిపేట్ చేసిరా? సో ఇక్కడ ఉన్న ఫామ్ హౌస్ వాతావరణం కానీ ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మీకు?
మేము 15 ఇయర్స్ నుంచి ఇక్కడ యూఏఈలో ఉంటున్నామండి. మేము సెకండ్ టైం వస్తున్నాము ఈ సీతారామ కళ్యాణంకి. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి జరిగింది, ఇది రెండోసారి అన్నమాట. చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మేము మా గ్రూప్ అంతా మేము వచ్చేసి ఈరోజు దాండియా ఆడుకున్నాం, ఇక్కడ కోలాటం ఆడాము. సీతారాముల సన్నిధిలో మేము కోలాటం ఆడడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ కార్యక్రమం ఇక్కడ చేస్తారు అని చెప్పి? ఎవరి ద్వారా జరుగుతుంది? ఆర్గనైజేషనా లేకపోతే మన తెలుగు ఆర్గనైజేషన్ ఎట్లా?
లేదు, రెనాడ్ ఈవెంట్స్ వాళ్ళే అది ఫ్లైయర్ పంపించారు ఇలా జరుగుతుంది అని, అలా తెలిసింది మాకు. సో చాలా చాలా సంతోషంగా ఉంది శ్రీ సీతారాముల వారి కళ్యాణం ఇక్కడ జరగడం, మనం గల్ఫ్లో ఉండడం, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉండి అదే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టే ఉంది. ఎక్కడో పక్కన ఉంటున్నాము అన్న ఫీలింగ్ ఏం లేదు. అందరితో కలిసి ఇలా జరుపుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది.
మీ పేరు?
సౌజన్య.
సో మీరు మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఈ కార్యక్రమం, మీ ఎక్స్పీరియన్స్?
ఇది కన్నుల పండుగగా ఉంది. ఇండియాలో ఉన్నామా దుబాయ్లో ఉన్నామా మాకు తెలియట్లేదు. ఇలా ఆరు బయట చేయడము కళ్యాణము, మన ఊర్లలో ఆరు బయట చేస్తూ ఉంటారు కదా కళ్యాణాలు, సో అలానే తలపించారు. ఎంతో అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. మళ్ళీ మళ్ళీ చూడాలని అంతలా అనిపిస్తుంది. మేము కోలాటం చేసాము, అమ్మవారిని అయ్యవారిని లోపల తీసుకొస్తూ పల్లకితో పాటు కోలాటం చేసుకుంటూ వచ్చాము. మా పాప కూచిపూడి డాన్స్ చేసింది. రామాయణ శబ్దం, రామాయణాన్ని మొత్తం పిక్ చేస్తూ తను పర్ఫామ్ చేసింది.
సో
ఈరోజు మాకు నా పేరు అనుష.
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
ఈరోజు మేము వచ్చేసి షార్జా బుత్తిన నుంచి, షార్జా నుంచి మాకు ఇది ఫ్లయర్ ద్వారా తెలిసింది.
షార్జా. ఓకే ఓకే,
మాన్సా మా ఫ్రెండ్, తను మా అందరినీ గ్యాదర్ చేసి కోలాటం ప్రాక్టీస్ చేసుకొని మేము ఇక్కడికి వచ్చాం. మాకు ఈ ఛాన్స్ దొరకడానికి మాకు చాలా అదృష్టంగా ఉంది భావిస్తున్నాము.
గ్రేట్.
మేము ఇక్కడికి వచ్చి ఆ సీతమ్మ వారిని ఎదుర్కోవడానికి మా గ్రూప్ అంతా వచ్చాము. మేము ఇక్కడ కోలాటం చేసాము, చాలా బాగుంది. ఇంకా చాలా నృత్యాలు, చాలా డాన్స్ కూడా ఇంకా ముందు ముందు ఉన్నాయి. ఇప్పుడు అయితే ప్రస్తుతం కళ్యాణం జరుగుతుంది ఇక్కడ.
సో ఎంతమంది ఇక్కడికి ఫ్యామిలీస్ అటెండ్ అయ్యారు అనుకుంటారు మీరు? అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత జన
దాదాపు మా అంచనా అయితే 500 మంది ఫ్యామిలీస్ అనుకున్నాము, కానీ ఇప్పుడు అయితే ప్రస్తుతం ఒక 300 ఫ్యామిలీస్ వరకు అయితే అటెండ్ అయ్యారు. ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
మేడం?
మా అమ్మగారు ఇండియా నుంచి వచ్చారు.
ఓహో, అయితే మీ రివ్యూ కావాలి మాకు ఫస్ట్.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ అని చెప్తున్నారు.
Hi madam. సో మీరు ఇండియా నుంచి వచ్చారు కదా, ఇండియాలో మన ప్రతి ఊర్లో రామాలయం ఉన్నా లేకపోతే ఏదో దేవస్థానం ఉన్నా అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఈవెన్ ఉన్నా కానీ మనకు పర్మిషన్స్ కొన్ని ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటాం మేము. సో మీరు I think మీరు ఫస్ట్ టైం చూస్తున్నారేమో ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్ దుబాయ్లో. సో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నట్టే ఉంది, ఇండియాలో ఉన్నట్టే ఉంది.
అవునా?
చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. దుబాయ్లో ఉన్నాము, మనకు భాష రాదు అన్నట్టు ఏమీ లేదండి ఇక్కడ. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. మా మనవరాలు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరిగింది, చాలా బాగుందండి. చాలా చాలా హ్యాపీ. ఆంధ్రాలో ఉన్నట్టుంది కానీ దుబాయ్లో ఉన్నట్టే అనిపించట్లేదు. చాలా బాగా చేస్తున్నారండి పంతులు గారు కూడాను.
Great great.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
సో మనం లేడీస్ అందరిది రివ్యూ తీసుకున్నాం. ఇంకా వీళ్ళ పాప అమృత, ఇంకా కొంతమంది డాన్స్ చేసిన పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా రివ్యూ తీసుకున్నాం. ప్రతి కల్చరల్ ఈవెంట్స్ లో మన తెలుగు పిల్లలు వాళ్ళు కాస్ట్యూమ్స్ కానీ అన్ని వాళ్ళ సొంతగా డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ చాలా వరకు వాళ్ళను ముస్తాబు చేస్తారు. మీరు చూడొచ్చు, అమృత ఇంకా ఒక నలుగురు పిల్లలు ఇక్కడ డాన్స్ చేసారు ఈరోజు. దాంట్లో ఇద్దరు మనతో ఉన్నారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి తెలుసుకుందాము. హాయ్ అమృత,
హాయ్.
చాలా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటావు కదా ఇక్కడ. నువ్వు ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా. సో మొదటిసారి ఈ ఫామ్ హౌస్ లో ఈ శ్రీరామ కళ్యాణానికి ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఎట్లా అనిపించింది నీకు ఇక్కడ ఆడియన్స్ సపోర్టింగ్ కానీ, సో ఆర్గనైజేషన్ నుంచి కానీ నీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు దానికి?
చాలా బాగుంది ఇక్కడ. అది దేవుడు ఉన్న వైబ్స్, ఆ డివైన్ ఫీలింగ్ ఉంది ఇక్కడ. అండ్ అందరూ ఆడియన్స్ కూడా బాగా క్లాప్ చేస్తూ ఎంకరేజింగ్ గా ఉన్నారు అందరూ. సో పర్ఫామ్ చేయడం చాలా బాగా అనిపించింది ఇక్కడ.
సో మీ కాస్ట్యూమ్స్ అంతా ఇది ఇప్పుడు ఇక్కడ కష్టం కదా దొరకడము, మీరు ఎట్లా దీన్ని సెట్ చేసుకుంటారు? ఇంటి నుంచి తెప్పించుకుంటారా లేకపోతే అమ్మ వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారా?
అంటే కాస్ట్యూమ్స్ అంటే ఇండియా నుంచి ఒక్కొక్కసారి తెప్పించుకుంటాము. శారీస్ అంటే శారీస్ మమ్మీ వాళ్ళు తీసి కట్టుకోవడం, లేదా మేము కొనుక్కుని శారీస్ కట్టుకుంటాం అలాగా.
సో ఇక్కడ ఇంకొకటి మీకు ఇది ఈ డాన్స్ అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. అంటే మామూలుగా వేరే డాన్స్ అయితే మీరు యూట్యూబ్లో చూసి సినిమా పాటలు చూసి నేర్చుకోవచ్చు కదా. ఇది మీరు చేసేది classical dance. What is the name of dance?
కూచిపూడి.
కూచిపూడి. సో దీనికి మీకు ఎవరైనా గురువు ఉన్నారా? అంటే మీరు ఏదైనా లైవ్ ఇంటి దగ్గర నుంచి లైవ్ అట్లా ఏదైనా చేస్తారా?
మా గురువు పేరు ప్రీతి తాతంబొట్ల.
Okay, right.
ఆవిడ దగ్గర నుంచి మేమిద్దరం చాలా ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాము. మ్యామ్ వల్లే మేము ఇప్పుడు ఎక్కడున్నామో అక్కడున్నాము. అసలు గురువు నుంచి గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ క్లాసికల్ డాన్స్ అంటే గురువు దగ్గర నుంచి ఆ సపోర్ట్ కానీ టీచింగ్స్ కానీ చాలా నేర్చుకుంటాం గురువు దగ్గర.
ఏం పేరు పాప, మీ పేరు?
Sanvi Bangari.
Sanvi Bandari Bangari.
Bangari.
Okay, me father and mother?
Bhim Shankar and Swapna.
జనరల్గా ట్రెడిషనల్ మన ఈవెంట్స్కి వెళ్తే కొంచెం ఎంజాయ్మెంట్ అది ఇది కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు కదా జనాలు. ఇది డివోషనల్ కార్యక్రమం ఇక్కడ. సో వాళ్ళు మీరు చేసిన డ్యాన్స్ని ఎంజాయ్ చేసిరా, మీకు అట్లా అనిపించిందా?
Yeah, very supportive. After performance also, everybody saying you did so well. Very supportive, compliments, everything. It felt very nice.
Okay, right. So పిల్లలు కూడా చాలా, అంటే నేను జనరల్గా నేను వాళ్ళ వివరాలు మీకు అడిగినా కానీ నేను గత 5-6 సంవత్సరాల నుంచి వీళ్ళని చూస్తూ ఉంటా. ఇంకా టీం ఉంటుంది, వీళ్ళు చెప్పిన ప్రీతి మేడం గాని అని చెప్పి వాళ్ళ ఒక పెద్ద టీం ఉంది ఇక్కడ. చాలా వరకు కార్యక్రమాలు వాళ్ళు చేసిర్రు. ఇంకొక అతను కూడా పవన్ సాయి అని చెప్పి ఇంకొక అమ్మాయి కూడా చేసింది. సో వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇక్కడ మంచి ఒక శోభనిస్తాయి అన్నట్టు. అంటే ఒక కళ్యాణం చేస్తున్నాం, అది పూజా కార్యక్రమం, దానికి కొంతమంది అడిక్ట్ అయిపోయి ఉంటారు. చాలా వరకు 50% పీపుల్ ఏంటంటే అక్కడ జరిగే అది క్లాసికల్ కానీ ఏదైనా ఒక ఎంటర్టైన్ ఆ ప్రోగ్రామ్కి తగ్గట్టుగా ఒక క్లాసికల్ నృత్యమో ఒక క్లాసికల్ పాటనో ఉంటే ఇంకా ఆ కార్యక్రమం విజయవంతమయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much Amrutha. మీ పేరెంట్స్కి ముఖ్యంగా మీ పేరెంట్స్ సౌజన్య గారు, భీమశంకర్ అన్న మా మిత్రుడే. సో వాళ్ళకు మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇక్కడ ఈ దేశంలో కూడా మీకు చదువు ప్రెషర్ ఉండి కూడా మిమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు you have to say thanks to your parents, తర్వాత మీ గురువు, తర్వాత ఆడియన్స్, మేమందరం. Thank you రా. మీరు ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం మా ఛానల్ తరఫున. Thank you so much.
Thank you.
ముహూర్త సుముహూర్తో అస్తు భవంతో మహాంతో గృహ్ణంతు మాంగళ్య ముహూర్త ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు మహంగళ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శుభ అత్యంత అనుకూల సమస్త భక్త జనానాం మనోభీష్ట చింతిత ఫలవాప్తి సిద్ధ్యర్థం సర్వేషాం క్షేమ.
సో స్పెషల్ ఏంటంటే ఇక్కడ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు. పులిహోర ప్రసాదము, పెరుగన్నము. మనోళ్ళు సేవ చేస్తున్నారు ఇక్కడ ఎస్విఎస్ సేవా సమితి నుంచి. దగ్గర దగ్గర ఒక 30-35 మంది శ్రమ చేస్తే ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అరౌండ్ ఒక 400 నుంచి 400-500 మెంబర్ అయి ఉంటారు. అందరికీ ఫుడ్ అరేంజ్మెంట్ చేసారు.
అన్నా నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే, బాగున్నా, మీరు బాగున్నారా?
ఎస్ అన్న, మీ పేరు?
రాజేంద్ర ప్రసాద్.
రాజేంద్ర ప్రసాద్. ఎక్కడి నుంచి అన్న?
నేను కరీంనగర్, తెలంగాణ కరీంనగర్.
కరీంనగర్ నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో?
20 ఇయర్స్ అవుతుంది.
20 ఇయర్స్. ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ వాతావరణం ఇక్కడ ఒక ఫామ్ హౌస్ లా శ్రీ రాముల వారి కళ్యాణం చేసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఒక పండగ వాతావరణం. మేము అక్కడ రాముని కళ్యాణం అక్కడ మిస్ అయ్యామని ఒకటి లేకుండా ఈరోజు ఈ బ్రహ్మాండంగా ఈ ఉత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో మమ్మల్ని ఆహ్వానించడం వల్ల మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఫ్యామిలీతో పాటు వచ్చాము, అందరం హ్యాపీగా గడుపుతున్నాం. పొద్దున్న వచ్చేసాము ఇక్కడికి, 9 గంటలకు వచ్చేసాము.
సో నిన్న నైట్ 9 గంటలకు, ఈరోజు 9 గంటలకు.
ఈరోజు పొద్దున 9 గంటలకు వచ్చాము. పొద్దున్న నుంచి కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి.
ఓకే
సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత కొన్ని లేడీస్ వచ్చేసి వాళ్ళు విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు ఇవన్నీ చదివారు. చాలా బాగా ఎంజాయ్ చేశాము.
అందరికీ రాముల వారి కళ్యాణం, శ్రీరామ కళ్యాణం శుభాకాంక్షలు తెలియ. jaisriram.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు? మీ ప్రొఫెషనల్ ఏంటిది? మీకు ఎట్లా అనిపించింది ఈ కార్యక్రమం?
కార్యక్రమం చాలా బాగుందండి. ఎవరైతే చేస్తున్నారో శ్రీనివాసు మంచి మిత్రుడు.
ఎస్.
పోతే ఇది మనం ఇండియాలో చూసుకుంటాం కదండి. ఇండియాలో అంటే మనకి ఈ అనుభవం అక్కడ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇంతకుముందు ఎప్పుడు సినిమా చేసినా కూడా వెళ్తుంటాం మేము. ఈసారి కూడా చాలా బాగా చేశారు. పోతే ఇక అందరికీ మన వాళ్ళు అంటే ఎక్కడైతే మన వాళ్ళు మిస్ అవుతుంటాం మనం, మన కుటుంబీకులు, మన వాళ్ళు, మన రిలేషన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే అంతా మన వాళ్ళే.
మీ పేరు ఏంటి సార్? మీరు ఎక్కడి నుంచి?
నేతి వెంకటేష్,
నేతి వెంకటేష్. మీరు మీ ప్రాపర్ ఎక్కడ సార్? అక్కడ నుంచి సూర్య.
సూర్యాపేట అండి, సూర్యాపేట దగ్గర తుంగతూరు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు సార్ మీరు ఇక్కడ?
ఇక్కడ దగ్గర దగ్గర 20 ఇయర్స్ అయిందండి.
20 ఇయర్స్ అంటే అన్నీ ఆల్మోస్ట్ మీరు కల్చరల్ మీరు తెలిసే ఉంటుంది.
కోర్స్.
సో ఓకే ఓకే అన్న, చెప్పండి అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
ఈ శ్రీరామనామ కళ్యాణ మహోత్సవానికి మీ అందరికీ శుభాకాంక్షలు. మీ అందరూ ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. యాక్చువల్గా నేను గత 15 సంవత్సరాల నుంచి దుబాయ్లో ఉంటున్నా. మాది కరీంనగర్ డిస్టిక్ కోరుట్ల మెట్పల్లి. ఓకే, ఇలాంటి కార్యక్రమాలు 10 సంవత్సరం ఇక్కడ జరుగుతున్నందుకు ఇండియాలో ఉన్నంత ఫీలింగ్ ఉంది. ఓకే, ఈ శ్రీరామ నామాన్ని గ్రామ గ్రామాన్ని కాకుండా దేశ దేశాలకు కూడా తీసుకెళ్తున్న మన తెలుగు వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Thank you, thank you అన్న.
జై శ్రీరామ్ అన్నారు.
అన్న ఎక్కడి నుంచి అన్న మీరు? ఏ ఊరు?
మాది బర్దుబాయ్ అండి, ఇక్కడ బర్దుబాయ్ అండి, ఇక్కడ బర్దుబాయ్ నుంచి వచ్చాము.
ఈ దగ్గరికి బర్దుబాయ్ నుంచి వచ్చారు. సో మీకు అంటే ఈ కార్యక్రమం గురించి ఎట్లా తెలిసిందన్న మీకు?
అంటే మా ఫ్రెండ్స్ ద్వారా చెప్పారండి, అంటే గ్రూప్లో షేర్ చేసి చెప్పారమ్మండి.
మైక్ దగ్గర పెట్టుకున్నాను. చెప్పారు. ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే ఇటువంటి కార్యక్రమం మీరు ఇంతకుముందు చూసిర్రా?
బాగుందండి. ఇంతకుముందు కూడా మేము ఇక్కడ అజ్మాన్ అసోసియేషన్లో అప్పుడప్పుడు అని వెంకటేశ్వర కళ్యాణం కూడా అటెండ్ అవుతూ ఉంటాం. అలాగే తెలుగు కమ్యూనిటీ వాళ్ళందరూ పంపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అలాగే అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ కూడా ఈ రోజు కూడా మాకు చాలా బాగా అనిపించింది అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారా మీరు?
మేమండి ఇక్కడ ఉండాల్సి ఒక 10 years అవుతుందండి.
10 years. ఎక్కడ, ఏ ఊరు మీది? మన
మాది నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండలం అండి.
సిరికొండ మండలం. ఓకే, నిజామాబాద్.
ఇక్కడ మా ఇలా ఫ్రెండ్ ఆ ఊర్లో చుట్టుపక్కల అండి అందరూ.
ఓకే, రైట్. అంటే మొత్తానికైతే మీకు ఇంటి దగ్గర లేని ఆ ఒక ఫీలింగ్ అట్లా అనిపించింది.
అవునండి, అవునండి, అవును.
రైట్ అన్న, మీరు మీ పేరేనా? మైక్ తీసు.
శ్రీనివాస్ నా పేరు. శ్రీనివాస్.
ఎస్, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే ఈ కార్యక్రమం చూసి ఇంతకుముందు మీరు అటెండ్ అయ్యారా ఇక్కడ?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంటికాడ మనం ఏ సందర్భంగా పండుగలు లేకుండా కూడా మిస్ కాకుండా మన ఆ ఫీలింగ్ మనం మిస్ కాకుండా మనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో హ్యాపీ ఉంది.
నవీన్ అన్న నమస్తే, jaisriram.
jaisriram, jaisriram.
ఎట్లా అంటే ఎట్లా మీరు ప్లాన్ చేసుకున్నారన్న ఈ కార్యక్రమం చేయాలని? దీనికి ఫస్ట్ పునాది వేసింది ఎవరు? మీ టీం ఎట్లా ఇక్కడ గ్యాదర్ అయ్యారు?
ఫస్ట్ పునాది వేసింది పాల్తీ సీనన్న అన్న. మేము ఒక 15 మెంబర్స్, మేమందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాము.
ఓకే,
చాలా సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు.
ఉన్నారన్న ఈ ఫామ్ హౌస్లో ఎప్పటి నుంచి ఉండి ఇవన్నీ కార్యక్రమాలు చేశారు?
మేము 2 days అవుతుంది అన్న మొత్తానికి ఈ అన్ని అరేంజ్ చేసుకోవడానికి. మా ప్లానింగ్ అంతా 2 months నుంచి నడుస్తుంది. బట్ ఈ 2 days నుంచి అంతా అరేంజ్ చేసుకొని అంత చేసడానికి మాకు 2 days పట్టింది.
రైట్
వీళ్ళు మీ అందరి సహకారంతో ఇదంతా అయింది. చాలా thanks అన్న. అన్న వాళ్ళు కూడా వీళ్ళందరూ మా టీం మెంబర్స్.
రైట్ రైట్ అన్న, thank you అన్న. మీ పేరు?
jaisriram. నా పేరు విజయ్ కృష్ణ.
విజయ్ కృష్ణ
మేము అంటే ప్రతి సంవత్సరం శ్రీనివాస్ కళ్యాణం జరుగుతుంది. శ్రీనివాస్ కళ్యాణానికి మేమందరం వాలంటీర్స్ గ్రూప్గా చేరి అక్కడ సేవ చేసుకునేవాళ్ళం. సో ఈసారి మా పరంగా వాలంటీర్స్ మేము ఆర్గనైజ్ చేద్దాం అనుకొని ఈ ఈవెంట్ ఫస్ట్ ఈవెంట్ మాది. సో మేమందరం గ్రూప్గా ఫామ్ అయ్యి దీన్ని మొత్తానికి ఆర్గనైజ్ చేసి ఇదంతా ప్లాన్ చేసుకున్నాం. ఇది ఒక 2 months నుంచి ప్లానింగ్ నడుస్తుంది. అండ్ నిన్నటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాము. క్రౌడ్ బాగా వచ్చారు అందరూ, ఆధ్యాత్మికంగా అందరూ అన్ని కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి. ఓకే.
అన్న, మీ పేరు?
నా పేరు పవన్.
అవును. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న మీరు దుబాయ్లో?
సో నేను దుబాయ్లో ఆల్మోస్ట్ 14 years నుంచి ఉంటున్నాను. సో మేము వెంకటేశ్వర స్వామి కళ్యాణం కాట్లకి సేవ చేస్తా ఉన్నాం. సో నేను రీసెంట్లీ జాయిన్ అయ్యాను దీంట్లో కూడా. సో మేము మో సేవ గురించి మెయిన్ థింగ్ అనుకుని ఎక్స్పెక్ట్ చేసాం. క్రౌడ్ వచ్చారు, బాగా వచ్చారు. మన సన్ ఇవి చాలా వేడిగా ఉన్నా సరే జనాలు బాగా వచ్చారు.
సో ఇక్కడ పానకం చేసారు, బెల్ల పానకము అందరు తీసుకుంటారు, ప్లస్ మజ్జిగ. సో ఇక్కడ పొద్దు నుంచి సేవ చేస్తున్నారు వీళ్ళు అన్నలు. వీళ్ళని అడిగి తెలుసుకుంటా నేను అసలు వీళ్ళు ఎట్లా దీన్ని అంత.
అన్నగారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరన్నా?
నా పేరు బాలా అండి.
బాలా.
బాలా.
బాలా. సో మీకు అంటే ఎట్లా అన్న ఇది మీకు ఎట్లా తెలిసింది ఈ కార్యక్రమం గురించి? మీరు ఎప్పటి నుంచి ఇది చేస్తున్నారు? అంటే ఈ సేవ పొద్దున్న ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేశారు, ఎంతమంది వచ్చారు?
సో ఉదయం మేము 7కి స్టార్ట్ అయింది ఇక్కడ. సో ఆల్మోస్ట్ పిల్లలు పెద్దలు అందరూ కలిపి 500 పైగా వచ్చారండి.
500 మంది వచ్చారు.
చాలా సంతోషంగా ఉంది.
ఏం చేస్తారన్నా మీరు ఇక్కడ ప్రొఫెషనల్ ఏం జాబ్ చేస్తారు?
నేను Supply chain manager అండి.
Supply chain manager. So అంటే మీకు సప్లై చైన్ మేనేజర్ అయ్యండి ఇక్కడ పొద్దున్న నుంచి 7 నుంచి కూర్చుండి, జనరల్గా అయితే మనం ఇట్లా పానకాలు వాటర్ అనేది చిన్న పిల్లలు చేస్తారు కదా, అంటే మీరు ఇష్టంగా అంటే మీకు ఎట్లా దానికి ఒక సేవ ఎట్లా అనుకుంటున్నారు?
అంటే ఇవన్నీ మేము చిన్నపిల్లలప్పుడు పల్లెల్లో చూసాము. మా పిల్లలకి తెలియదు. సో వాళ్ళకి తెలియజేద్దామని తీసుకుని వచ్చి ఇక్కడ చేస్తున్నాం అండి మనం.
రైట్ అన్న, thank you అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాను ఇక్కడ?
నేను 14 ఇయర్స్ నుంచి ఉన్నాను యూఏఈలో అండి.
14 years. సో ఇది ఇట్లాంటి కార్యక్రమం ఇంతకుముందు మీరు అటెండ్ అయ్యారా ఎక్కడన్నా?
చాలా అయ్యామండి.
ఎట్లా దేని ద్వారా మీకు తెలిసింది ఇది ఇక్కడ జరుగుతుంది?
మనకి కొన్ని ఇవి ఉన్నాయి సేవా సమితులు, ఇట్లా కమ్యూనిటీ మీటింగ్స్ అని ఎస్వీసీలో ఉన్నాను.
దీంట్లో మీరు ఇప్పుడు SVS దాంట్లో మీరు మెంబర్ ఉన్నారా?
తర్వాత మా ఇంకా కొన్ని కమ్యూనిటీ ఉన్నాయి, అందులో ఉన్నాను.
అచ్చా అచ్చా, రైట్ అన్న. అంటే మీరు ఇంతకుముందు ఏ కార్యక్రమాన్ని ఇంకా పాల్గొన్నారు ఇక్కడ? మీరు అన్నారు కదా ఇప్పుడు.
ఇది శ్రీనివాస కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతము, సో ఇది మళ్ళీ రాముల స్వామి కళ్యాణం.
శ్రీనివాస్, ఓకే.
ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వర్క్ చేసి వెకేషన్కి వెళ్ళాలంటే ఎట్లా అనిపిస్తుంది, ఇంటికి వెళ్ళాలంటే అంతకన్నా ఎక్కువ ఉత్సాహం అంతే.
ఎస్,
మన పిల్లలు అందరూ చూస్తారు, కల్చర్, మన కల్చర్ గురించి నేర్చుకుంటాము అదే.
మనం చాలా పండగలకు మిస్ అవుతాం కాబట్టి అది.
సో అవి ఇక్కడ తెలుసుకుంటారు మన పిల్లలు అని అంతా.
హాయ్ నాన్న, ఏం పేరు మీ పేరు?
Hi uncle. Aditya Karthik, Andhra Pradesh, Guntur.
Aditya. ఏ ఊరు మీది? Andhra Pradesh నుంచి, Guntur. అంటే నీకు ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని మీ ఫాదర్ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా?
అవును, నాన్న ఇక్కడ వాలంటీర్ వాళ్ళు. సో వాళ్ళందరూ గ్రూప్తో నన్ను తీసుకొచ్చారు చూడ్డానికి అవన్నీ.
సో నువ్వు అంత ఎడ్యుకేషన్ అంత ఇక్కడనే ఉంటుందా మీది?
అవును, ఇక్కడే.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనకు మీరు ఇంటి దగ్గర చూసిరా ఇట్లాంటి కార్యక్రమం ఇంటి దగ్గర చూసిరా?
లేదంటే చూసాను కానీ ఎక్కువ పార్టిసిపేషన్ ఉండదు అక్కడ.
ఉండదు, అంటే మీకు టైం ఉండదు వెళ్ళినప్పుడు అక్కడ.
అవును, చాలా సంతోషంగా ఉంది దేవుని దండం పెట్టుకోవడం అవన్నీ.
సో ఈ పండగ వాతావరణం.
ఆ తర్వాత ఇక్కడ సేవ్ చేయమని కూడా నాన్నగారు వాళ్ళందరూ అలవాటు చేశారు చిన్నప్పటి నుంచి.
ఓకే, మీకు తెలుసా ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుంది, ఏందన్నది, ఏం కార్యక్రమం జరుగుతుంది ఈరోజు?
అవును అవును. శ్రీరామనవమికి ఇది సెలబ్రేషన్ చేస్తున్నాం. అప్పుడు వర్షాలు వచ్చి అప్పుడు చేయాల్సి మొత్తం తెలుసు.
రామాయణం గురించి తెలుసా మీకు? మొత్తం అంత రామాయణం మీ అమ్మ నాన్న మీకు చెప్తారా?
అవును
రాముడి ఆయన జీవిత చరిత్ర కానీ, మనము ఇప్పుడు దివ్య రామ మందిరం అక్కడ కట్టిరు కదా, అదంతా మీరు చాలా ఇష్టంగా వింటారా మీరు?
అవునవును అవును తెలుసు, అయోధ్య తెలుసు. అవును
అంటే మన పాటలు కానీ కీర్తనలు కానీ అట్లా దేంట్లో ఇంట్రెస్ట్ ఉందా?
అవును. నేను క్లాసికల్ మ్యూజిక్ అంటే కర్ణాటిక్ మ్యూజిక్ సింగింగ్.
నేర్చుకున్నా నువ్వు ఆల్రెడీ సింగరా?
అవును.
ఏదన్నా చిన్న కీర్తన పాడతావా మాకోసం?
ఇప్పుడు.
అవునా, రైట్. ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమం జరగడానికి మెయిన్ పర్సన్స్ అంటే ఒక కోర్ కమిటీ లాగా ఏర్పాటు చేసి, SVS సేవ ఒక ఆర్గనైజేషన్ లాగా ఏర్పాటు చేసి ఈ సీతారాముల కళ్యాణాన్ని జరిపించి అందరి మన్ననలు పొంది దీన్ని విజయవంతం చేసిన శ్రీనివాస్ పాల్తి గారు ప్లస్
విశ్వనాథ్ రెడ్డి. విశ్వనాథ్ రెడ్డి.
విశ్వనాథ్ రెడ్డి గారు ప్లస్ ఆనంద్ గారు ఇక్కడ ఉన్నారు. అన్న, ఎవరిని అడిగినా అని మీరు ఎట్లా వచ్చారు ఇక్కడికంటే మీ పేరు చెప్తారు. అసలు మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? ఇంతకుముందు ఈ కార్యక్రమం చేసిరా మీరు? మీ ఈ కార్యక్రమం మీకు ఎట్లా అనిపించింది? వచ్చిన జనాలు కానీ మనకు జరిగిన కార్యక్రమం ఉద్దేశించి.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో గత 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. చేస్తూ one by one one by one మేము టీమ్గా జమ అయ్యి ఒక్కరితో స్టార్ట్ అయింది. ఇప్పుడు 17 మంది మేము టీమ్గా జమ అయినాము. దాని పేరు ఎస్విఎస్ సమితి అని పెట్టాము, శ్రీవారి సేవా సమితి అని. సో దానితో ఇది ఈ మా మొదటి కార్యక్రమం ఎస్విఎస్ సమితిలో. దీంతో మేము ఆగకుండా ప్రయాణం చేద్దామని అనుకుంటున్నాము. ఇప్పటి నుంచి యూఏఈలో జరిగే ప్రతి ఒక్క మన తెలుగు పండుగను మేము అందరికీ సేవ అందించే, భగవంతుడికి సేవ అందించాలని ఆ కోరికతో ఈ అడుగు వేసాం ముందుకు. ఇది మొదటి అడుగు. ఎన్ని సంవత్సరాలు యూఏఈలో ఉంటానో అన్ని సంవత్సరాలు సేవలో ఉంటాను నేను.
ఏంటంటే మీరు ఒక పాల్తి శ్రీనివాస్ అంటే వెంకటేశ్వర కళ్యాణం నిర్వహించే దాంట్లో మీరు ఒక సంప్రదాయం టీంలో మెయిన్ మెంబర్గా అందరికీ సుపరిచితం కదా. మీరు ఇప్పుడు దీన్ని మెయిన్ లీడ్ తీసుకొని ఈ కార్యక్రమం చేసడానికి మీకు అంటే స్పాన్సర్స్ నుంచి
ఈ 17 మందిని మేము ప్రతి ఒక్క రూపాయి మా జీతంలో మేము సంపాదించే దాంట్లోకి వెళ్ళి కొద్దిగా సేవ్ చేసి ఈ కార్యక్రమానికి మేము పెట్టుకున్నాము. సో ఈ 17 మందినే మేము కాంట్రిబ్యూట్ చేసుకున్నాం. అదిగాక కొందరు ఫ్రెండ్స్, రిలేటివ్స్ కానీ మిత్రులు వాళ్ళందరూ కొద్దిగా ముందుకు వచ్చి మేము ఇది సాయం చేస్తాం, అది సాయం చేశారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కన పేరు పేరున చాలా thanks మా ముందుకొచ్చి ఇలా మాకు హెల్ప్ చేసినందుకు. ఇలానే మేము కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. వాళ్ళు అలానే మాకు సాయం చేస్తుంటే మేము ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం.
Thank you, thank you, great అన్న. మీరు ఇట్లనే మీరు అన్నట్టుగా ఇంకా చేయాలనుకుంటున్నారు అన్న. మీకు ఎట్లా అంటే మీరు కూడా వెంకటేశ్వర కళ్యాణం అన్నతో చేసారు కదా, సో దీనికి సంబంధించి మీకు ఎట్లా అనిపించింది?
jaisriram. మేము వచ్చేసి ఫస్ట్ మేము చాలా సంవత్సరాలుగా పాల్తి శ్రీనివాస్ గారు నేను చాలా కాలమైన దీన్ని స్టార్ట్ చేసి యూఏఈలో ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాము. ఈరోజు మేము ఏదైతే వేసామో, ఏది ఆ విత్తనం ఏదైతే ఉందో ఈరోజు కల్పవృక్షమై అంతా ప్రజలకు వచ్చేసి ఆ సేవా భాగ్యం అనేది దొరుకుతూ ఉంది. ఓకేనా? మేము ఇంకా కూడా మాకు ఈ భగవంతుడి అవకాశం ఇచ్చినందుకు యూఏఈలో ఉన్నంత వరకు మాకు వచ్చేసి ఇలాంటి భాగ్యం దొరికినందుకు భగవంతుడికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా ఇంకా చేయాలి. ఎందుకంటే మనం దేశం కానీ దేశంలోకి వచ్చాము, మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము హృదయపూర్వకంగా అసలు మనస్ఫూర్తిగా చాలా మహాప్రభువులు ఎంత చేసినా కానీ మాకు అలుపు అనేది సలుపు అనేది ఏమి అనిపించట్లేదు. దీంట్లో ఖర్చులు అనేది కూడా మేమేం భయపడట్లేదు. ఎందుకంటే డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదు, మన హైందవ ధర్మాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం చూడు, అదే మాకు పెద్ద.
సో వీళ్ళు చేసే కార్యక్రమానికి మనకు ఇక్కడున్న కల్చరల్ ఈవెంట్స్ చేసే మన పెద్దలు బతుకమ్మ ఇంకా కొన్ని ఫార్మేషన్ డే లాంటి కార్యక్రమాలు చేసిన పెద్దలు జువాడి శ్రీనివాస్ అన్న గారు కూడా ఉన్నారు ఇక్కడ. అన్న, మీకు ఎట్లా అనిపించింది శ్రీరామ కళ్యాణం? మీరు
స్వయంగా భద్రాద్రి పోయి దర్శనం చేసుకున్నంత సంతోషం కలిగించింది. ఈ ఆర్గనైజర్స్ అందరికీ మన అందరి తెలుగు ప్రజలందరి తరపున, మన యూఏఈలో ఉన్న హిందువులందరి తరపున కృతజ్ఞతలు. చాలా బ్రహ్మాండంగా జరిగింది.
Thank you, thank you అన్న. సో అట్లనే ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ కానీ ఏదైనా బతుకమ్మ కానీ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తే అరుణ్ ఉన్నాడు. ఒక కార్యక్రమం చేయాలంటే ఎంత కష్టమవుతుంది, ఏమేమి దానికి సెటిల్ ఏమేమి కావాలనేది అరుణ్కు బాగా తెలుసు. అరుణ్, how you feel? నీకు ఎట్లా అనిపించింది అసలు ఈ?
బాగుంది. ఫస్ట్ టైం వచ్చినాను ఇక్కడికి. ఫామ్ చాలా బాగుంది, గ్రీనరీ, ఎన్విరాన్మెంట్ చాలా ఉంది. ఫస్ట్ టైం వచ్చిన, చాలా బాగా చేశారు ఆర్గనైజేషన్ వాళ్ళు, ఎస్విఎస్ సమితి వాళ్ళు. సో ఇదివరకు చాలా చేశారు, కాకపోతే ఇది కొంచెం కొత్త వెన్యూ, చాలా బాగా అనిపిస్తుంది.
Thank you.
దర్శనం చేసుకుని చాలా బాగా అనిపించింది. అందరు ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ చాలా మంది వచ్చారు.
ఇక్కడ జరిగే కార్యక్రమాలకు మనకు సేవ చేయడంతో పాటు వాళ్ళ పిల్లల్ని ఆధ్యాత్మికంగా ఒక క్లాసికల్ రంగంలో కూచిపూడి డ్యాన్సే కావచ్చు, పాటలే కావచ్చు, చాలా కష్టం ఉంటుంది ఇక్కడ. అంటే ఒక కూచిపూడి డ్యాన్స్, ఒక అమ్మాయిని కూచిపూడి డ్యాన్స్ చేయించాలంటే తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఆ ప్రోగ్రామ్ 15 రోజుల నుంచి ఆమెకు పాట సెట్ చేసి ఆమెకు కాస్ట్యూమ్ అన్ని పెట్టి చేసి ఉంటుంది. ఇంతకుముందు మీకు నేను పరిచయం చేసిన అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, శంకర్ అన్న. నమస్తే అన్న, జై శ్రీరామ్.
శంకర్, నమస్కారం, జై శ్రీరామ్.
భీమ్ శంకర్ అన్న, మన పాప ఇక్కడ పార్టిసిపేట్ చేయడంతో పాటు మీరు ఈ కార్యక్రమంలో ఈ కళ్యాణం చూడడానికి మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా ఉంది మల్లేష్ గారు. ఎస్విఎస్ టీం వాళ్ళ అందరికీ కూడా కంగ్రాట్స్, కృతజ్ఞతలు. దుబాయ్లో కూడా ఒక ఇండియా వాతావరణం తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఒక క్షణం కూడా మనకి ఇట్లా అనిపించట్లేదు, మనం ఇండియాలో ఉన్నాం, ఒక మందిరంలో ఉన్నాం, ఒక కళ్యాణం నిజంగా జరుగుతుంది ఇక్కడ అన్నట్టు అంత ఆనందంగా ఉంది. నిజంగా ఎస్విసి టీం గారు కానీ, పాత శ్రీనివాస్ కానీ, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా thank you very much. చాలా ఆనందంగా ఉంది. పూజలు కూడా బ్రహ్మాండంగానే జరిగినాయి.
సో ఇంతకుముందు మనకు శ్రీనివాస్ అన్న చెప్పినట్టు వీళ్ళు ఒక 17 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ ఒక టీము మీరు చూడొచ్చు, వాళ్ళు ఎల్లో డ్రెస్ కోడ్లో ఉన్నారు. సో అందులో మెయిన్ కోర్ మెంబరు మన ఆనందన్న ఇక్కడ ఉన్నాడు. అంటే ఆనందన్న ఈ కార్యక్రమం కావచ్చు, ఇక్కడ ఎఫ్ఓఐ కానీ బ్లడ్ డొనేషన్స్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమం ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటాడు. నేను జనరల్గా చూస్తూ ఉంటా. అన్న జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్ అన్న.
చిన్న
అన్న అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీరామ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు అండ్ అందరికీ జై శ్రీరామ్ అన్న. ఈ కార్యక్రమం మేము ఇక్కడ చేద్దామని అనుకున్నప్పుడు ఈ వాతావరణం మాకు చాలా బాగా నచ్చింది. ఒక పర్ణశాల లాగా ఉంది ఇది. సో అందుకని ఈ ప్లేస్లో ఎంచుకోవడం జరిగింది. అండ్ అనుకున్నట్టే ఇంతగానం క్రౌడ్ మమ్మల్ని ఆదరించి అందరూ పిలిచినందుకు వచ్చి జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలండి. ఇది అండ్ ఈ కార్యక్రమం ఎందుకంటే మన ఆధ్యాత్మిక పరంగా కానీ మన కల్చర్ పరంగా మనం వేరే దేశంలో ఉన్నాము, మన నెక్స్ట్ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్. అసలు ఏంటి ఇది, ఎందుకు చేస్తున్నాము ఏంటని తెలుసుకోవాలని అని ఇలా కార్యక్రమాలు చేస్తేనే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఏంటని తెలుస్తుంది. కనుక మేము ఇది చేద్దామని ఆలోచించి ఈ కార్యక్రమం తలపెట్టాము.
ఈ కార్యక్రమానికి ప్రధానమైన వ్యక్తులు అంటే ఈ కళ్యాణం జరిపించాలంటే మనకు పురోహితులు చాలా అవసరం కాబట్టి ఇక్కడ చాలా రేరు. ఆ యూఏఈలో ఏ పుణ్యకార్యం మనం చేసుకోవాలనుకున్నా జరిగే లోటు వచ్చేది పురోహితులు ఉండరు. చాలా వరకు ఏదో మొక్కుకుంటాం, ఏదో యూట్యూబ్లో పెట్టుకుంటాం. ఈ రోజు ఈ కార్యక్రమం అందరూ ప్రతి ఒక్కరు చూస్తే మేము భద్రాచలం రాముల వారి దేవాలయంలో ఉన్నట్టే అనిపిస్తుంది ఆ కార్యక్రమం అన్నారు. దానికి మెయిన్ మీరు స్వామి. నమస్తే అందరికీ, జై శ్రీరామ్.
మాధవ కృష్ణ అంటే నా పేరు.
మాధవ కృష్ణ. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు స్వామి ఇక్కడ?
నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి
3 సంవత్సరాల నుంచి. సో మీరు జనరల్గా ఈ కార్యక్రమం ఇట్లాంటి చేస్తూ ఉంటారా అన్ని?
ఇవే కార్యక్రమాలు మేము చేయించేది.
ఇది ఇప్పుడు ఎట్లా అనిపించింది సార్ ఇది?
అని మనకి ఉన్నంతలో చాలా అద్భుతంగా జరిగింది కళ్యాణం.
ఓకే,
నభూతో నా భవిష్యత్తు అంటే ఇంతకు ముందు ఇలాంటిది ఎక్కడా జరిగి ఉండదు అన్న విధంగా జరిగింది.
నా భూతో
ఇక ముందు ఇలాంటిది జరగబోదు అన్న విధంగా జరిగింది. మన సంకల్ప బలం అండి. మనం ఇది కావాలి అనుకుంటే దొరకదు, స్వామివారు ఇది కావాలి అనుకుంటే మనకు అవన్నీ దొరికి తీరుతాయి.
thank you, thank you sir. Sir మీ పేరు?
కిషన్ అని సార్. కిషన్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు యూఏఈలో?
నేను ఇక్కడ 2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాల నుంచి ఉంటారా? మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అంటే ఇక్కడ జనాల?
అలాగే గురుగారు చెప్పినట్లే చాలా బాగా జరిగింది. ఆ రాముల వారి అనుగ్రహంతో అందరికీ కూడా ఆ రాముల వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, great sir. Sir మీ పేరు సార్?
నా పేరు శ్రీనాథ్ అండి.
శ్రీని.
నేను ఒక 5 ఏళ్ళ నుంచి ఉంటున్నాను.
ఇక్కడ
అవునండి. పురస్య హిత పౌరోహిత. ముందుగా పౌరోహితానికి ఒక వ్యాఖ్యానం. పురాన్ని హితము, దాని యొక్క మంచి చెడులు కూడా వాడే పురోహితుడు. సనాతనమైన మన హిందూ ధర్మ దాంట్లో గర్భాధానాది పుంసవన ఆరభ్య అంత్యేష్టి పర్యంతం చాలా క్రతువులు మనకు ఉన్నాయన్నమాట. అందులో భాగంగా లోక కళ్యాణార్థం ఇక్కడ శ్రీ సీతారామస్వామి కళ్యాణం చాలా వైభవంగా తన శక్తి కూడా అందరూ వచ్చి చేశారు. ఐకమత్య మహాబలం అన్నట్టుగా మనం ఇట్లాంటి ఈ కళ్యాణం రూపంలోనే మన భావి తరాలకి మన సనాతనమైన యొక్క సంప్రదాయాల పిల్లలకి మనం అంతా అందించబడుతుంది. అదే మనం ఇచ్చే వారికి వారసత్వ సంపద. మనం ఎంత సముద్రం విదేశ ప్రయాణం చేసి వచ్చినా మన యొక్క మొదలు ఎప్పటికీ మనం మర్చిపోకూడదు అనే సంకల్పంతో ఇక్కడ మేము అంతా చేయడం జరిగింది. దీంట్లో అవకాశం కల్పించడానికి చాలా సంతోషం.
నిజంగా సార్ మీ అందరి అంటే మీకు నిజంగా ధన్యవాదాలు. మనకు ఏ కార్యక్రమమైనా పూజా కార్యక్రమం పురోహితులు లేకపోతే అది పూర్ణం కానట్టే. మీరు ఆ లోటుని ఇక్కడ తీర్చుతారు. మీరు ఇంకా ఇక్కడనే అంటే మీ అందరికీ మన తెలుగు కమ్యూనిటీ నుంచి సపోర్ట్ ఉండి మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమంలో పాల్గొని ఇంకా మన హైందవ మీరు చెప్పినట్టు సనాతన ధర్మాన్ని ప్రపంచానికి సాటి మనం సంరక్షించాలా.
సంరక్షణ చేయడం
మనకు ఇక్కడ టెంపుల్స్ కూడా అయినాయి ఇప్పుడు ఇంకా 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 గొప్పగా మనకు ఇక్కడి గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తూ మంచిగా అందరూ అభివృద్ధిలో ఉండాలని చెప్పి మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుతున్నాం.
అవును, చాలా చాలా బాగా తప్పకుండా అండి.
Thank you so much sir.
లోకా సమస్త సుఖినో భవంతు.
Thank you so much.
జై Shri.
Thank you.
Sriramanavami Shloka.
పాడు ఒకసారి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సో ఇక్కడ నాకు సడన్ గా మన తెలుగు అసోసియేషన్ మెంబరు చైతన్య అన్న కూడా కలిసిండు, ఈ మధ్య ఇంటికి వెళ్ళినట్టున్నాడు. అన్న, how you feel ఈ ప్రోగ్రామ్ గురించి?
చాలా బాగుందన్న. మన పాల్తీ సీన్ అన్న వాళ్ళ టీం అందరికి మా అందరి తరఫున thank you. ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా జరగాలని చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఇక్కడ ప్రజెంట్ గా ఉన్నారు, మిమ్మల్ని చూసి కూడా చాలా సంతోషం అన్న.
అన్న మేము ఎక్కడైనా ఉంటాం కానీ మీరు ఈ డ్రెస్ లో, ఆ ఎల్లో డ్రెస్ లో ఎక్స్పెక్ట్ చేసినాం మేము.
పర్వాలేదన్న, ఎక్కడున్నా దేవుడి కార్యం కదా, పర్వాలేదు. చలో thanks అన్న, thank you.
రైట్ రైట్ అన్న, thank you. So జనరల్గా ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం జరిగేటప్పుడు కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. మీకు ఇంతకుముందు అమృత కానీ ఇంకా వేరే చిన్న పాప కానీ వాళ్ళందరూ చేసిన దానికి సంబంధించి ఒక హోస్ట్ చేసే వాళ్ళు అనేది ఇక్కడ చాలా అవసరం. అంటే వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుడు కానీ దానికోసం ఈరోజు కొత్తగా మేడం
నమస్తే అండి.
నమస్తే. సో మీ పేరు, మీరు ఎప్పటి నుంచి హోస్టింగ్, అంటే ఈరోజు మీ హోస్టింగ్ నేను ఫస్ట్ టైం చూసిన, బాగా చేస్తున్నారు. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దుబాయ్లో ఉన్నారు?
చాలా thanks అండి.
మీకు ఈ కార్యక్రమానికి ఇన్విటేషన్ ఎట్లా వచ్చింది?
మొదటిగా నా పేరు శరణ్య. ఇక్కడ sriramnavami శుభాకాంక్షలు. సీతారామ కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరినీ చూస్తే ఫస్ట్ అసలు చాలా ఆనందంగా ఉంది. నా పేరు శరణ్య ప్రతాప్. మేము దుబాయ్కి వచ్చి 9 సంవత్సరాలు అవుతుంది. ఈ ఒక 2-3 ఇయర్స్గా ఈ హోస్టింగ్ ఈవెంట్స్ అనేది నేను ఈ సైడ్ వచ్చాను. చాలా బాగుంది. చేస్తా ఉంటే కూడా మొత్తం అందరి నుంచి రెస్పాన్స్ చాలా బాగా వస్తుంది. ఇప్పటి వరకు మామూలు బర్త్డే పార్టీస్, చాలా ఈవెంట్స్, ప్రైవేట్ ఈవెంట్స్ అవి చేస్తా ఉన్నాను. కానీ ఫస్ట్ టైం ఇక్కడ ఇట్లా డివోషనల్ ఈవెంట్లో ఇట్లా చేయగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రెనాడ్ ఈవెంట్స్ శ్రీను గారి ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. అండ్ రెనాడ్ ఈవెంట్స్ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఇలా అందరితో పాటు ఇలా ఉండి ఈ సీతారామ కళ్యాణంలో పాల్గొన్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. jaisriram.
చూసిరు కదా మీరు ఈరోజు జరిగిన కార్యక్రమం అంతా నేను ఫస్ట్ నుంచి మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన. దుబాయ్లో ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేది అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, ప్లస్ దానికి తోడుగా దీనికి సంబంధించి అందరూ స్వతహాగా అంటే వాళ్ళు భక్తితో వచ్చి ఎలాంటి డబ్బులు ఆశించకుండా పిల్లలు పెద్దలు అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. సో ఈరోజు మాత్రం చాలా బాగా అనిపించింది నాకు కూడా. అంటే రెగ్యులర్గా కార్యక్రమం చేస్తూ ఉంటాం కానీ ఈ కొత్తగా సీతారాముల కళ్యాణం కొత్తగా ఇక్కడ చేసి ఒక 17 మంది వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడి ఒక దగ్గర దగ్గర ఈరోజు 500 నుంచి 600 మంది వచ్చినట్టు చెప్తారు వాళ్ళు. సో అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, అంటే కార్యక్రమం చాలా బాగా జరిగిందని చెప్పి. సో మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మేము ఇలాంటి వీడియోలు మీ అందరు ఇంకా యూఏఈలో జరిగే వీడియోలు అన్నీ అందరికీ చూపించేలా ప్రయత్నం చేస్తాం. మా GULF STARS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయవలసిన కోరుతున్నాం. Thank you so much.